ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అలర్ట్ అయ్యారు. ప్రతిపక్షాలకి ఎలాంటి విజయావకాశం లేకుండా చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగా జనవరి ముప్పై ఒకటో తేదీన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఎన్నికల వేళ రైతులు, మహిళలు, ఉద్యోగులకి కొత్త వరాలు ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. దీంతో కేబినెట్ ఎజెండాలో చేర్చాల్సిన అంశాలపైన ఉన్నతాధికారులతో వైఎస్ జగన్ సమీక్ష చేస్తున్నారు. ఇక వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. దీంతో ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలి అనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనల తర్వాత ఏపీ బడ్జెట్ కి తుది రూపు ఇవ్వబోతున్నారు. ఇక ఈసారి కేబినెట్ మీటింగ్ లో డిఎస్సి నిర్వహణపైన ఈ సమావేశంలోనే నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఉద్యోగులకి కొత్త పీఆర్సీ పైన ప్రభుత్వం ఇప్పటికే కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ నివేదిక ఇచ్చేందుకు మరింత సమయం అవసరం. ఈలోగా ఉద్యోగులకి ఐఆర్ మధ్యంతర భృతి ఇవ్వాలని ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. దీనిపైన ఉద్యోగ సంఘాలతోనూ ప్రభుత్వం చర్చలు చేపట్టబోతున్నట్టు సమాచారం. ఇక రైతులకి రుణమాఫీ దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు అధికార వైసీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అదేవిధంగా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పైన కర్ణాటక, తెలంగాణలో మంచి ఆదరణ కనిపిస్తోంది. ఏపీలో ఈ పథకం అమలుపైన ఇప్పటికే ఆర్టీసీ అధికారులు ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేశారు. ఆర్థిక భారం, లాభ నష్టాలపైన ఏపీ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. దీనిపైన ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టో కమిటీ ఏర్పాటు దిశగా సీఎం జగన్ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో ఎన్నికల ముందే హామీల్ని ప్రకటించడం, అమలు చేయడం పైన సీఎం జగన్ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది.